అందరికీ శుభోదయం. నేటి మన అంశం కథ, థీమ్ పర్యావరణం. పేజీ నెంబర్ 54 నుండి 56 వరకు ఉంటుంది. కథ పేరు చింటూ అడవిని శుభ్రం చేయటం. పిల్లలకు కథ చెప్పే ముందుగా అంగన్వాడీ కార్యకర్త సూచనలు అనుసరించాలి. కథ చెప్పేటప్పుడు ఎలాంటి ప్రశ్నలు అడగాలో వివరంగా ఇవ్వబడ్డాయి. కథ చెప్పే విధానం. కథను చెప్పేటప్పుడు పిల్లలు ఈ కథను సులభంగా అర్థం చేసుకునేలా కథల పుస్తకాన్ని, కథా చిత్రాల కార్డులను ఉపయోగించండి. ఏ కథ చెప్తున్నారో చెప్పి అందులో పాత్రలను పిల్లలకు పరిచయం చేయండి. కథ చెప్పేటప్పుడు ఈ మూడు పద్ధతులు అనుసరించడం తప్పనిసరి. కథను చదివే విధానం, చదవడం ఎలా, కథను అందరూ కలిసి చదవడం. ఈ పద్ధతులను పాటిస్తూ పిల్లలకు కథను చెప్పండి. ఈరోజు కథ చింటూ అడవిని శుభ్రం చేయటం. ఒకరోజు అడవిలో చింటూ అనే ఉడత ఆకుల మీద నడుస్తూ ఏదో వింతగా ఉన్నట్లు గమనించింది. అడవిలో చెట్లన్నీ విచారంగా ఉన్నట్లు, చెట్లు కొమ్మలకు ఆకులు లేకుండా ఉన్న ఆకులు వంగిపోయి ఉన్నాయి. అడవి ఇంతకు ముందులా సంతోషంగా లేదేంటి అని ఆశ్చర్యపోయింది. ఈ విషయాన్ని తెలివైన పాత స్నేహితుడు కింటూని అడిగింది. మనుషులు జంతువులను, చెట్లను జాగ్రత్తగా చూసుకోవడం లేదు. చెట్లను నరికివేయడం, కాల్చివేయడం చేస్తున్నారు. అందుకని చెట్లు బాగా లేవు అని కింటూ చెప్పాడు. ఇది వినగానే చింటూకి చాలా బాధ అనిపించింది. సాయం చేయాలనుకున్నాడు. పిచ్చుక, చిలుక, గాడిద, ఏనుగు, నెమలి, కుందేలు, సింహం మొదలైన స్నేహితులందరితో కలిసి చెత్తను శుభ్రం చేసి కొత్త మొక్కలు నాటి తమ చుట్టూ ఉన్న పరిసరాల పట్ల శ్రద్ధ తీసుకున్నారు. ఇలా కొద్ది రోజులు గడిచేసరికి అడవిలో మార్పు వచ్చింది. మొక్కలు పచ్చగా మారాయి, పువ్వులు చక్కగా విచ్చుకున్నాయి. జంతువులన్నీ తిరిగి ఆనందంగా ఆడుకోవడం మొదలుపెట్టాయి. తమ ఇంటిని మరియు పరిసరాలను కాపాడుకోవడానికి తమలాంటి చిన్న జంతువులు కూడా పెద్ద మార్పుని తేగలవు, తీసుకురాగలుగుతాయని కూడా వాటికి అర్థమయ్యింది. ఆ రోజు నుండి చింటూ మరియు తన స్నేహితులు కలిసి తమ తమ ప్రియమైన అడవిని శ్రద్ధగా చూసుకుంటూ ప్రతి వారికి పర్యావరణం పట్ల శ్రద్ధ తీసుకోవడం యొక్క అవసరాన్ని గురించి వివరించసాగాయి. చూశారు కదా, మనం కూడా పర్యావరణాన్ని పరిరక్షించుకుంటూ మన చుట్టూ ఉన్న పరిసరాలను శుభ్రం చేసుకుందాం. Thank you.